அந்த நமஸ்காரம் రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం పదమూడవ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది వ్యాపార ఉద్యోగాలలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందున ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు పాతమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఖర్చుకు తగిన ఆదాయం ఏర్పడుతుంది స్థిరాస్తి వివాదాలను రాజీ చేసుకుంటారు వ్యాపారులకు నూతన ప్రోత్సాహకాలు అందున నిరుద్యోగుల కళలు సహకారం చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు దీర్ఘకాలిక రుణ బాధలు తొలగిన వృత్తి వ్యాపారంలో ప్రోత్సాహకాలు అందిన ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన గృహము నా నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలు మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహము నా శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వాహన యోగం ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగున చేపట్టినటువంటి పనిలో అవరోధాలను అధిగమిస్తారు బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున ధనపరమైనటువంటి అనుకూలత ఏర్పడుతుంది దైవోత్సవ కార్యక్రమాలలో నిర్వహిస్తారు దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందిన వృత్తి వ్యాపారంలో సమస్యల నుంచి అధిగమిస్తారు నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకూలత సాధిస్తారు బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా పనిచేస్తారు ఆనందం ఏర్పడుతుంది బాధ్యతలు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది ప్రయాణాలు ఫలిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ధర్మ చింతనతో వ్యవహరిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది బంధువులతో ప్రపంచాల తొలగిన అదేవిధంగా శుభవార్తలను వింటారు ఆర్థికంగా ఎదుగుతారు నూతన వస్తువులను కొనుగోలు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు సత్ఫలితాలను సాధిస్తారు వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఉద్యోగం శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు అదేవిధంగా బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలిస్తుంది అధికారుల వద్ద వినయ విధేయతలతో వ్యవస్థ వ్యవహరిస్తారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు అదేవిధంగా బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు బుద్ధిబలంతో సమస్యలను పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు బంధుమిత్రుల సహ లభిస్తుంది మిత్ర సహకారం లభిస్తుంది పురోగతి ఏర్పడుతుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతారు మానసిక ఆనందం ఏర్పడుతుంది పట్టుదలతో పనిచేస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు అదేవిధంగా సమయానుకూలంగా ముందుకు సాగుతారు పనులకి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆరోగ్యాన్ని కాపాడుతారు ధనలాభం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది కీలక నిర్ణయాలను అమలు చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది అదేవిధంగా వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున మిత్రుల ఆగమనం ఆనందాన్ని ఏర్పరుస్తుంది శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందినం సన్నిహితులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ యోగం ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన భూములను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది గౌరవ సన్మానాలను అందుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తారు